Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో 8వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కురుపాండవ యుద్ధం అనేది వాస్తవంగా ఆలోచిస్తే ప్రతి జీవి యొక్క హృదయంలో జరిగేటువంటి, రోజు జరిగేటువంటి ధర్మాధర్మ యుద్ధం, దానికి సాక్షాత్తు ప్రతిబింబం అన్నమాట. జీవితం అనేటువంటి సంగ్రామంలో మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, సత్యానికి అసత్యానికి నిమిషం నిమిషము పెద్ద పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఈ పోరాటం లోపట నిశ్చయమైనటువంటి ఆ యొక్క బుద్ధి ఏదైతే ఉందో, ఎంత శుద్ధంగా ఉండినా, ఎంత వివేకయుక్తంగా ఉంటే జీవునకు అంత విజయం చేకూర్చే అవకాశం ఉంటుంది. అందుకే ఉపనిషత్తుల లోపట దానిని సారథిగా పోల్చి చెప్పిందట. రథం అనేది గమ్యస్థానాన్ని నిరాటంకంగా చేరాలంటే, ఆ చెడు మార్గాన్ని చేపట్టక సవ్యమైనటువంటి మార్గంలో పోవాలంటే సారథి ఎట్లా ఉండాలంటే సారథికి మహాప్రజ్ఞ ఉండాలి, సారథి కుశలుడుగా ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ వంటి సారథి లభిస్తే ఇంకా జీవితరథం అనేది మోక్షం అనేటువంటి గమ్యస్థానానికి తప్పకుండా చేరే అవకాశం ఉంది. అర్జునుని యొక్క సౌభాగ్యవశం వల్ల ఆయనకు ఆ లోకేశుడే సారథిగా వచ్చేశాడు. ఆయనకు సాక్షాత్ కృష్ణ పరమాత్ముడే. కర్తవ్యాన్ని మర్చిపోయేసి ధర్మక్షేత్రం అనేటువంటి లోపట వక్రమార్గంన వెళ్ళేటువంటి అర్జునునికి తన యొక్క పాఠవంచే అతడు సవ్యమైన మార్గాన్ని చూపించాడట. కాబట్టి వాళ్ళ యొక్క బోధనే, ఆ మహానుభావుని యొక్క బోధయే అదేమైపోయిందంటే భగవద్గీత అయిపోయిందనమాట. అదేవిధంగా హృదయక్షేత్రం లోపట ఆధ్యాత్మమైనటువంటి నిశ్చయ పరిపూర్ణమైనటువంటి పవిత్ర బుద్ధి కర్తవ్యచ్యుతమైనటువంటి మనస్సుకు బోధించు దివ్యబోధ కూడా ఏమవుతుందంటే అది భగవద్గీతయే అవుతుంది. ఇదియే గీత యొక్క అంతరార్థం. అర్జునుని వలె ప్రతి జీవి కూడా తన జీవిత రథం యొక్క కళ్యాలను ఎవరికి ఇవ్వాలి? పరమాత్మ చేతి నుంచి ప్రవర్తించాలట. వారి అనుగ్రహంచే మోక్ష రూపమైనటువంటి గమ్యస్థానానికి అతి సులభంగా చేరే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఇక్కడ గీతాచార్యులు. గీత యొక్క రహస్యార్థాన్ని కూడా మనం గమనించినట్లయితే అంతరార్థం కూడా కురుక్షేత్రం అనేది మన హృదయ క్షేత్రం, అర్జునుడి యొక్క రథమే మన శరీరం, సారథి అయిన శ్రీకృష్ణుడే ప్రజ్ఞారూపమైనటువంటి బుద్ధి, అదే పరమాత్మ. రసికుడైనటువంటి అర్జునుడు ఎవరంటే చంచల మనస్సు, అంటే జీవుడు. శ్రీకృష్ణుడు పరమాత్మ అయితే అర్జునుడు జీవాత్మ. గుర్రాలు ఏమంటే అవి ఇంద్రియాలు. ఈ కౌరవులు మరియు వాళ్ళ యొక్క సేన అంత కలుపుకుంటే దాన్ని మనం ఏ విధంగా పోల్చుకోవచ్చు అంటే ఈ యొక్క కామ, క్రోధ, రాగద్వేష, అహంకార, మమకారమైనటువంటి ఈ దుర్గుణాలన్నీ దాంట్లోకి వస్తాయి. మనం పాండవులు మరియు వీళ్ళ యొక్క స్వపక్ష సేన అనుకుంటే దాంట్లో నిర్భయత్వము, భక్తి, శ్రద్ధ ఇటువంటి సద్గుణాలు వస్తాయి. అర్జునుని యొక్క ధనస్సు అనేది అది సాధన చతుష్టయం. అది సంజయుడు వివేకానికి గుర్తు, ధృతరాష్ట్రుడు అవివేకము, అవిద్యకు గుర్తు, దుర్యోధనుడు కామానికి గుర్తు. భగవద్గీత జీవుని గూర్చి అంటే మనస్సును గురించినటువంటి ప్రజ్ఞాన రూపమైనటువంటి బుద్ధి పలికేటువంటి మంచి వాక్యాలు. మొదటి 6 అధ్యాయాలను ఏమంటామంటే కర్మషట్కం అంటాం. అంటే ఇది బాగా శ్రవణానికి మారిపోయేది. రెండవ 6 అధ్యాయాలు భక్తి షట్కం, అది బాగా మననం చేసుకోవాలి, మననానికి గుర్తు. మూడవ 6 అధ్యాయాలు జ్ఞాన షట్కం, అది నిధిధ్యాసనం. కాబట్టి జీవిత రథాన్ని విషయ మార్గాల యందు నడుపుటయే బంధం, దైవ మార్గం నందు నడుపుటయే మోక్షం. ఇది మనం గమనించాల్సినటువంటి గీత యొక్క రహస్యము అని చెప్పేసి మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే ఏమంటున్నారంటే భగవద్గీత అనేటువంటి ఒక ఉద్యానవనం అది. ఆ ఉద్యానవనం లోపల విహారం చేయాలి అని చెప్పేసి మనకు గుర్తు చేస్తున్నారు. భగవద్గీత ఉద్యాన విహారము భక్తి నొనర్పగా పరుగునరండి, సొగసుగదానిని చూడగనయ్యడు సులువగు త్రోవను చూపెదనుండి.
భగవద్గీత ఉద్యానవహారము భక్తి నొనర్పగ పరుగునరండి. భారత యుద్ధపు పరిసర భూముల బయలుదేరిన భాగ్యం బండి ధీరుడు వ్యాసులు స్థిరముగా నాటిన దివ్యోద్యాన క్షేత్రము సూండి. భగవద్గీత ఉద్యాన విహారము భక్తి నొనర్పగ పరుగున రండి. రహినిల కృష్ణుడు రక్తితో పార్థుని రథమును నడిపిన రంగం బండి. ఇహ పర సుఖకర హేతుభూతముల ఎన్నియోతడు పన్నిన దండి. ఇలపైనది 18 ఎకరంబుల పరిమితి రాజిలురండి. సలలితముగనటం సప్తశతంబుల సద్వృక్షంబులు చెలుగును సుండి. ఎప్పుడు వాడని పువ్వులు సుండి, ఎప్పుడు కుళ్ళని ఫలములు సుండి. తప్పక మనమా ధన్యవనికి జని తలకొక కొన్నిటి తెత్తమురండి. భగవద్గీత ధ్యాన విహారము భక్తి నొనర్పగ పరుగున రండి. మనము ఇంతకు ముందే గీతా జయంతి గురించి మాట్లాడుకున్నాం, మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం. ఈ వచ్చే ఏదైతే ఇంతవరకు మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశి నాడు వచ్చిందో గీతా జయంతి, గీతా జయంతి వివరాలు అవన్నీ కూడా అక్కడ మాట్లాడుకున్నాం. కాబట్టి ఒకసారి వాటిని కూడా మనం మళ్ళీ ఇక్కడ స్మరణ చేసుకుంటే బాగుంటుంది. గీత పుట్టినరోజు దాని యొక్క ప్రాముఖ్యత మనం చెప్పుకున్నాం మనం. తర్వాత మనకు వరాహ పురాణం నుంచి కూడా ఒక ప్రత్యేక విషయాన్ని మనం చాలాసార్లు వినుంటాం. భగవద్గీత లోపట ఇది తప్పకుండా రాయబడి ఉంటుంది, అదే గీతా మహత్యంగా. ఇంతకుముందు వివరాలు చెప్పుకున్నాం మనం, ఓసారి మనం మళ్ళీ మళ్ళీ స్థూలంగా చెప్పుకుందాం మనం.
భూదేవి ఆ యొక్క విష్ణు భగవాన్ని గూర్చి ప్రశ్న వేసిందట. స్వామి ప్రభు, ఈ ప్రారబ్ధం అనేటువంటి అనుభవించేటి వానికి అచంచలమైన భక్తి ఎట్లొస్తుంది అని చెప్పేసి. అప్పుడు సాక్షాత్తు విష్ణు భగవానుడు చెప్తున్నాడట, ఓ భూదేవి, ప్రారబ్ధాన్ని అనుభవిస్తున్నప్పుడు ఎవడు నిరంతరము గీతాభ్యాసమందు నిరతుడై ఉంటాడో అట్టివాడు వాడికి ముక్తుడైతాడట. వాడు కర్మలచే అంటబడక ఈ ప్రపంచం సుఖంగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి. దానికి ఎట్లా ఉపమానం పోల్చారంటే, తామరాకును నీరంటనట్లు గీతాధ్యానం చేయువాన్ని మహాపాపాలు కూడా కొంచెమైనా కూడా అంటవట. ఎక్కడ గీతా గ్రంథం ఉంటుందో మరియు ఎక్కడ గీతా పారాయణం ఉనర్చబడుతుంటుందో అక్కడ ప్రయాగ మొదలైన సమస్త తీర్థాలు ఉంటాయి భూదేవి అని చెప్తున్నాడు విష్ణు పరమాత్మ. ఎక్కడ గీతాపారాయణం జరుగుతుంటుందో అక్కడికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, గోపికలు అందరూ కూడా, నారద ఉద్ధవాదులు అందరూ వచ్చి శీఘ్రంగా వాళ్ళు సహాయం చేసే అవకాశం ఉంటుందని చెప్పి గీత యొక్క మహత్యాన్ని మనకు చెప్తున్నాడు. ఎక్కడ గీతను గూర్చినటువంటి విచారణ, పఠనము, బోధనము, శ్రవణం జరుగుతుంటుందో అక్కడ నేను ఎల్లప్పుడూ తప్పక నివసిస్తాను అని చెప్పి సాక్షాత్ భగవంతుడే చెప్తున్నాడు. నేను గీతను ఆశ్రయించుకొని ఉన్నాను, గీతయే నాకు ఉత్తమమైనటువంటి నివాస మందిరం అని చెప్పాడు స్వామి. మరియు గీతా జ్ఞానాన్ని ఆశ్రయించియే నేను ఈ మూడు లోకాలను కూడా పరిపాలన చేస్తున్నానని చెప్పేసి. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపము, ఇక్కడ సంశయము ఏమీ మాత్రం లేదు. మరియు అది ప్రణవం యొక్క నాలుగవ పాదమైనటువంటి అర్ధమాత్ర స్వరూపము, అది నాశరహితమైంది, నిత్యమైంది, అనిర్వాచ్యమైనది అని చెప్పేసి. సచ్చిదానంద స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మచే ఈ గీత స్వయంగా అర్జునుడు చెప్పబడింది కాబట్టి ఇది మూడు వేదాల యొక్క సారము, పరమానంద స్వరూపము. తన్ను ఆశ్రయించిన వారికి ఇది శీఘ్రంగా ఏం చేస్తుందంటే తత్వజ్ఞానాన్ని కలుగజేస్తుంది గీత. ఏ మనిషి అయితే నిశ్చల చిత్తంతో 18 అధ్యాయాలు నిత్యం పారాయణం చేస్తాడో ఆయనకు జ్ఞానసిద్ధి వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా ఆయన ఆ యొక్క మోక్షాన్ని పొందే అవకాశం శీఘ్రంగా ఉంటుందని చెప్తున్నారు. గీతను మొత్తం చదవలేని వాళ్లకు కనీసం అందులో అర్ధభాగమైనా సరే పఠిస్తే దానివల్ల వారికి గోదానం వల్ల వచ్చేటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పేసి, దీంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి. కనీసం మూడో భాగం అంటే 6 అధ్యాయాలు పారాయణం చేస్తే గంగా స్నానం ఫలితం వస్తుందని చెప్పేసి, ఆరవ భాగం అంటే 3 అధ్యాయాలు పఠిస్తే సోమయాగ ఫలం వస్తుందని చెప్పేసి, కనీసం ఒక్క అధ్యాయాన్ని భక్తితో నిత్యము పాటిస్తే, ఆ విధంగా పఠన చేస్తే ఆయనకు రుద్రలోకం పొంది ఆయన రుద్రగణంలో కూడా చిరకాలం ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి, ఒక్క అధ్యాయంలో కూడా నాలుగవ భాగాన్ని నిత్యం పారాయణం చేస్తే ఆయన ఒక మన్వంతర కాలం మానవ జన్మను పొందే అవకాశం ఉంటుందని చెప్పేసి, గీత లోపల 10 శ్లోకాలు కానీ, 7 కానీ, 5 కానీ, 4 కానీ, 3 కానీ, 2 కానీ, 1 కానీ, కనీసం అర్ధ శ్లోకాన్ని కానీ ఎవరు పఠిస్తారో ఆయన చంద్రలోకాన్ని పొంది అక్కడ 10,000 సంవత్సరాలు సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి భూదేవి, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మరియు గీతను పఠిస్తూ ఎవడు మరణిస్తాడో ఆయనకు ఉత్తమమైనటువంటి మానవ జన్మ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి.
ఆ విధంగా ఆయన మానవుడై జన్మించి గీతాభ్యాసాన్ని మరల మరల గావిస్తూ ఉత్తమమైన మోక్షాన్ని పొందుతూ గీతా గీతా అని ఉచ్చరిస్తూ ప్రాణాలను విడిచివాడు తప్పకుండా సద్గతిని పొందే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. అందుకే మనం చూస్తుంటున్నాం గీతా శ్లోకాలకు ఉన్నటువంటి విలువ ఎట్లా ఉంటుందనే విషయంలో సమాజం లోపట మనం అనేక రకాలు గమనిస్తుంటున్నాం. మహాపాపాత్ముడైనా సరే గీతార్థాన్ని వినుట యందు ఆసక్తి కలవాడైతే వైకుంఠాన్ని పొంది అక్కడ విష్ణుతో సహా ఆనందాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఎవడైతే గీతార్థాన్ని నిత్యము చింతన చేస్తుంటాడో అతడు అనేక కర్మలను చేస్తున్నప్పటికీ కూడా జీవన్ముక్తుడే అని చెప్పి చెప్పబడతాడు. తర్వాత ఈ దేహం అనేది పతనానంతరం అతడు పరమాత్మ పదాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఈ ప్రపంచంలో గీతను ఆశ్రయించి జనకాదులైనటువంటి రాజులు అనేకులు ఎట్లు వాళ్ళు పాపరహితులై పరమాత్మ పదాన్ని పొందిందని చెప్పేసి ఉదాహరణ ఇస్తున్నారు మనకు. గీతను పఠించి ఆ తర్వాత మహత్యాన్ని తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఆ పారాయణం అనేది వ్యర్థమవుతుందని చెప్తున్నారు. కాబట్టి అట్టివాని గీతా పఠనం శ్రమ మాత్రమే అని చెప్పబడింది. తప్పకుండా మనము గీతాధ్యయనం ఎప్పుడు చేస్తే ఎంత చేసినా సరే ఈ యొక్క మహత్యాన్ని కూడా తప్పకుండా స్మరణ చేసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తున్నారు మనకు. సూతుల వారు అంటున్నారు, ఓ శౌనకాది మహర్షులారా, ఈ విధంగా సనాతనమైనటువంటి గీతా మహత్యాన్ని మీకు తెలిపానయ్యా. దానిని గీతాపారాయణానంతరము ఎవడు పఠిస్తాడో ఆయనకు పైన తెలిపినటువంటి ఫలాలన్నీ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి. కాబట్టి ఇది దేంట్లో ఉందనంటే మనకు వరాహ పురాణంలో ఉంది ఈ గీతా మహత్యం అనేది. ఆ విధంగా గీతా మహత్యాన్ని మనం తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి గుర్తు చేసుకోవడం. ఇది మనము ఇంతవరకే భగవద్గీత యొక్క కొన్ని లోతైన విషయాలు కూడా మనం గమనిస్తూ వచ్చాం. మనం ఇది సర్వశాస్త్రాల యొక్క సారమని చెప్పుకున్నాం. మనం హిందూ ధర్మ సాహిత్యము నిజానికి ఇది అతి వ్యాపకమైంది. అది ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి. వీటన్నిటినీ చూసి మనిషి నిర్ఘాంతపోయి అనుకుంటాడట, దేనిని మనం అనుసరించాలి, దేన్ని మనం అనుసరించాలి అనే విషయం అని చెప్పేసి మనిషి అనుకుంటుంటాడట. కాబట్టి ఇన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి కదా, ఇన్ని పుస్తకాల లోపట అసలు దేన్ని మనం అనుసరించాలి అని చెప్పేసి ఆలోచిస్తుంటాడట మనిషి. ఇన్ని పుస్తకాలు ఎప్పుడు చదవాలి, వేటిని చదవాలి, వేటిని వదిలిపెట్టాలని చెప్పేసి అనేక ప్రశ్నలు వస్తుంటాయి. కాబట్టి ఇవి అన్ని శాస్త్రాల యొక్క సారమంతా కూడా ఏదైనా ఒకటే శాస్త్రంలో ఉందా అని చెప్పేసి ప్రశ్న వేస్తే సమాధానం ఒకటే వస్తుంది. ఏంటంటే అది భగవద్గీత. అంటే ఇది ఒక ప్రామాణిక గ్రంథం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది పూర్తిగా. ఆధ్యాత్మిక జ్ఞానానికి సమస్త ధర్మాలకు నిఘంటు అది ఒక భగవద్గీత. కాబట్టి హిందూ మతమునందు ఇవే కాక అనేక ఇతర మతాలలోని ప్రధాన సూత్రాలన్నీ కూడా, ధర్మాలన్నీ కూడా దీంట్లో కూడా క్రోడీకరించబడ్డాయి. కాబట్టి వివిధ మత సిద్ధాంత రూప శాఖోపశాఖలతో విరాజిల్లినటువంటి ధర్మవృక్షం ఏది అనంటే అది భగవద్గీత. సర్వధర్మ సమన్వయ క్షేత్రం ఏది అంటే భగవద్గీత. సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, మీమాంస, వేదాంతాల యొక్కయు, శాక్త, శైవ, గాణపత్య, వైష్ణవాది మతాల యొక్కయు, వెయ్యేల ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త సంప్రదాయముల యొక్క కూడా చక్కటి సమన్వయము భగవద్గీత లోపల మనకు కనబడుతుంది. కాబట్టి దీన్ని ఏమనొచ్చు మనం అంటే విశ్వమత గ్రంథము అనొచ్చు మనం. విశ్వానికే ఇది ఒక గ్రంథం అని చెప్పేసి మనమే కాదు ప్రపంచమంతా కూడా ఏకకంఠంతో పలుకుతున్న విషయం మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ విధంగా సర్వశాస్త్రమయీ గీత అనే విషయం స్పష్టమైపోయింది కాబట్టి ఇది స్కాంద పురాణంలో కూడా వర్ణన ఉంది. ఈ విధంగా గీత, భగవద్గీత యొక్క వర్ణన ఉంది కాబట్టి గీతా సుగీత కర్తవ్యా కిమన్యై శాస్త్ర విస్తైరై. కాబట్టి గీతను మనం ఏం చేయాలంటే బాగా గానం చేస్తూ ఉండాలని చెప్పేసి, ఇతరమైనటువంటి పెక్కు శాస్త్రములతో నిజానికి ఆ విధంగా చేయకున్నా కనీసం మనం గీతను మాత్రం అనేక సార్లు అనేక విధాలుగా మనం ఆ విధంగా పొగుడుతూ ఉండాలని చెప్పేసి, మనం ఆ గీత యొక్క గానం చేస్తూ ఉండాలని చెప్పేసి మనకు అనేక రకాల పురాణాలు చెప్తున్నాయన్నమాట. ద్వాపర యుగాంతం లోపట రణరంగంలో భగవాను వల్ల చెప్పబడినటువంటి ఇప్పటికీ సుమారుగా 5000 సంవత్సరాలు దాటిపోయింది. గీత అదేవిధంగా చెక్కు చెదరకుండా నదీ ప్రవాహం వల్ల నిత్య నూతనంగా మనకు కనబడుతుంది. గీత లోపల గంభీర భావాలను, సర్వమత సమన్వయ ధోరణిని, అగాధ జ్ఞానాన్ని, అంతులేని అర్థ పరంపరను చూసినట్లయితే ఇది నిజానికి మానవ నిర్మితం కాదనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. మనకు సృష్టి యొక్క ఆరంభం నుంచి కూడా నేటి వరకు ఇటువంటి లోకోత్తరమైనటువంటి సర్వులకు ఉపయోగమైనటువంటి గ్రంథము వెలువడలేదనే విషయం మనకు దీంట్లో అతిశయోక్తి కానే కాదని చెప్తుంటారు. కాబట్టి ఏ మహనీయుడు జన్మించినను ముందు గీతకు జోహారులు అర్పించి దానికి తన యొక్క భావానుగుణమైనటువంటి వ్యాఖ్యను దాన్ని వ్రాసి గీతాసేవ యందు ఒకంత పాలు పంచుకొని ధన్యోస్మి అని అనుకుంటారట. అందుకే గీత మీద వచ్చినటువంటి వ్యాఖ్యానాలు బహుశా ఏ పుస్తకం మీద కూడా రాలేకుంటాయి ఆ విధంగా అనమాట. భారతదేశం యొక్క ధార్మిక ఈ జీవనంపై గీత యొక్క ప్రభావం మాత్రము విశేషంగా ఉంటుందనే విషయం మనకు అనేక సార్లు రుజువు చేయబడింది. ప్రపంచం లోపల ఎన్నో గీతలున్నాయి కాబట్టి దాంట్లో అష్టావక్ర గీత, అవధూత గీత, రుభుగీత, బ్రహ్మగీత, వశిష్ఠ గీత, గణేష గీత, హనుమద్గీత, పరాశర గీత, హరిత గీత, శివగీత, హంసగీత, భిక్షుగీత, కపిల గీత, దేవి గీత, ఇటువంటివి అనేకము లెక్కలేనటువంటి గీతలు మన ఈ యొక్క విశ్వ సాహిత్యంలో కనబడుతూ ఉంటున్నాయి.
కానీ ఈ యొక్క భగవద్గీత ఒక్కదానికే గీత అనేటువంటి నామము చక్కగా రూఢిపడింది. గీత అంటే భగవద్గీతనే. ఇక గీత యొక్క సులభ శైలి, విషయ గాంభీర్యము, సమన్వయ దృష్టి, అందరికీ ఆచరణ యోగ్యమైనటువంటి అనుష్ఠాన పద్ధతులు, ముఖ్యంగా దాని వ్యాపకత్వానికి, సర్వజనము సమాదరణానికి అది ప్రధాన కారణమైనట. భగవద్గీత అనేటువంటి పేరు నందే ఒక విధమైనటువంటి విశాల భావం మనకు కనబడుతుంది. ఎందుకంటే నిజానికి చెప్పింది కృష్ణుడు కదా, నేను కృష్ణగీత అనొచ్చు మరి, కానీ భగవద్గీత అని చెప్పేసి చలామణిలో ఎందుకుంది అంటే దాని యొక్క జాతి మత వ్యక్త అతీతమైనటువంటి స్థాయిని అది సూచిస్తుందన్నమాట. కాబట్టి అందుకే విదేశస్తుల్లో ప్రధానంగా మ్యాక్స్ ముల్లర్ కావచ్చు, కార్లైల్ కావచ్చు, ఎమర్సన్ కావచ్చు, ఎడ్విన్ అర్నాల్డ్ కావచ్చు, అనిమిసెంట్ కావచ్చు, అనేకమైనటువంటి పాశ్చాత్యులు అనేక మంది కూడా ఈ గీతా ప్రభావాన్ని వాళ్ళు ఆశ్చర్యపోయారు దీన్ని చూసేసి. దాని విషయ గాంభీర్యం వాళ్ళు ఆకర్షితులైపోయే వాళ్ళు గీత ఏ విధంగా చెప్పిందో వాళ్ళు ఆ విధంగా తమ జీవితాలను సంస్కరించుకున్నారట. వాళ్ళు గీతను వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేశారట వాళ్ళ భాష లోపల మార్చుకొని పూర్తిగా. ఎడ్విన్ అర్నాల్డ్ అనేటువంటి ఒక మహనీయుడు చెప్తాడు, నిజానికైతే ఆయన దివ్య గీతము అనేటువంటి ఒక పేరుతో ఆయన 18 అధ్యాయాలను ఆంగ్ల భాష లోపల పద్య రూపంలో రాశారట భగవద్గీతను. హూణ భాషలో కూడా ఇది చాలా విఖ్యాతమైన గ్రంథమట. గీత యొక్క ఔన్నత్యాన్ని గురించి ఆయన పలికిన పలుకులు మనం ఇంతవరకు విన్నాము. భారతదేశం యొక్క ఈ సర్వప్రియ కావ్యము, ఇది ఒక దార్శనిక గ్రంథం. ఇటువంటి లేకపోతే ఆంగ్ల సాహిత్యం అనేది అపూర్ణంగానే ఉంటుండేది అని చెప్పేసి. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి భగవద్గీత గూర్చినటువంటి విషయం ఇది మనం గమనిస్తున్నాం ఇక్కడ. అందుకే గీత మాతది మాతృ ఒక తల్లి హృదయం అని చెప్పుకున్నాం, ఇంతకుముందే చెప్పుకున్నాం మనము. ఆ విధంగా మహాత్మా గాంధీ గారు కూడా భగవద్గీతను ఏ విధంగా పోడారో అవన్నీ విషయాలు మనం ఇంతవరకు విన్నాం మనం. గీత నిజానికైతే ఒక కల్పవృక్షం లాంటిదటది. అయితే స్వర్గం లోపట కల్పవృక్షం వల్లే అది క్షణిక ప్రాపంచిక వస్తుజాలను మాత్రం ఇచ్చేది కాదటది. ఆ విధంగా సంకల్పరహితమైనటువంటి మోక్షస్థితిని ప్రసాదిస్తుంది. కాబట్టి గీత కల్పవృక్షం మాత్రమే కాదు, కామధేనువు కూడా అనమాట. ఈ విధంగా ఇది ఒక చింతామణి గీత. ఈ విధంగా త్రివిష్టప మండలి దీంట్లో పట్ల చింతామణి వలె అది పాంచభౌతికమైనటువంటి సంపదను అభివృద్ధి పరుచున్నది కానే కాదు, చింతలన్నింటినీ పోగొట్టి నిశ్చింత నిరపేక్షమైనటువంటి నిరాపాయ పరంధామానికి జీవుని చేర్చేది ఈ భగవద్గీత. కాబట్టి గీత అమృతం వంటిది. అయితే దేవతలు త్రాగేటువంటి ఆ అమృతం కాదు ఇది.
ఇది జనన మరణ రహితమైనటువంటి శాశ్వత బ్రహ్మ సాక్షాత్కారాన్ని కలిగజేసేటువంటి జ్ఞానామృతం ఇది. కాబట్టి అందుకే నీవు నాశరహితమగు ఆత్మవే కాని దేహాదులవు కావు అని చెప్పేసి విశ్వాసం కలుగజేయడం కొరకు అభయహస్త శాస్త్రం గీత ఇది. అందుకే ఫలరహితమైనటువంటి కర్తవ్యనిష్టను నేర్పి అందరూ కూడా మోక్షాధికారులే అని చెప్పేసి ఘోషించినటువంటి ఒక ఈశ్వర్య వాణి ఇది. కాబట్టి ఇది వీళ్లకు వాళ్ళకని కాదు, అందరికీ ఎవరు ఏ విధంగా అనుకున్నా ఎవరు ఏ విధంగా ఉన్నా అందరికీ ఉపయోగటువంటి మార్గం చూపిస్తుంది. కాబట్టి గీత యొక్క విశేషం అనేది మనకు ఇక ప్రధానంగా కనబడుతుందని చెప్పేసి బాహ్య వేషాలను తొలగించేసేసి సరి అయినటువంటి మార్గాన్ని చూపేటువంటి మార్గదర్శకుడు, దూరము నుంచి సుందరంగా కనిపించేటువంటి మిథ్యా వస్తువులను కూర్చినటువంటి భ్రమను అవిద్యను పారద్రోలి మోక్షద్వారాలను ఆ యొక్క మోక్షద్వారాల యొక్క తాళపు చేతులను ఈ జిజ్ఞాసుల యొక్క చేతి యందు నేరులో పెట్టివేసి ఆ యొక్క అనుపమ బ్రహ్మ విద్య ఏది అని అంటే అది భగవద్గీత అని మనకు కనబడుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అందరూ విని ఆనందించండి. శుభమస్తు.